యాంకర్ శ్రీముఖి హల్దీ ఫంక్షన్ అంటూ కాబోయే భర్తను పరిచయం చేయడమే కాకుండా ఇప్పుడు యాంకర్ శ్రీముఖికి లక్షల విలువైన కానుకని శ్రీముఖికి కానుకగా ఇస్తూ సడన్ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు కాబోయే భర్త. అయితే మాట నిలబెట్టుకుంటూ అభిమానులందరికీ శుభవార్త చెప్తూ షేర్ చేసుకుంటూ వచ్చేసింది యాంకర్ శ్రీముఖి. నెంబర్ వన్ యాంకర్లో ఒకరు శ్రీముఖి. డబుల్ మీనింగ్ డైలాగులతో కాకుండా పంచి డైలాగులతో పాటు తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్న శ్రీముఖి శ్రీముఖి గతంలో వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ఇది నాకు ఎంతో స్పెషల్, దీనికోసం మనం మళ్ళీ మాట్లాడుకుందాం అంటూ ఒక ఫ్లవర్ బుకేని తీసుకొని వచ్చి తనకు కూడా ప్రియుడు ఉన్నాడు అంటూ పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు ఒక స్పెషల్ అనౌన్స్ని చేసుకుంటూ వచ్చేసింది రెండు వేల ఇరవై రెండులో. అటువంటి శ్రీముఖి మళ్ళీ ఎప్పుడు కూడా పెళ్లి వార్తతో నిలిచిందే లేదు. గతంలో ప్రదీప్తో కలిసి లవ్ ట్రాక్ నడుపుతున్నట్లుగా ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ వాటన్నిటినీ కూడా ఈ జంట కొట్టుపడేస్తూ వచ్చేసింది. అటువంటి శ్రీముఖి పెళ్ళెప్పుడు అంటూ నెటిజన్స్ అడుగుతున్న మాటలకి మౌనాన్ని పాటించడమే కాదు, రీసెంట్గా ఒక వ్యక్తితో సన్నిహితంగా ఉండడము, తను కూడా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కావడంతో నెటిజన్స్ అందరూ శ్రీముఖి పెళ్లిపైన పడుతూ వచ్చేసారు. అయితే మళ్ళీ శ్రీముఖి ఆ నోట ఈ నోట పడి ఇప్పుడు ఏకంగా హల్దీ ఫంక్షన్ అంటూ కాబోయే భర్తని పరిచయం చేసుకుంటూ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసింది అభిమానులందరికీ. అయితే హల్దీ ఫంక్షన్ తర్వాత శ్రీముఖికి లక్షల విలువైన కానుకగా ఇస్తూ సడన్ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు కాబోయే భర్త. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియోని మీకు చూసేయండి.